కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
గజ్వేల్ పట్టణంలో ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ల మున్సిపల్ ఎలక్షన్ల భేరీకి అందరు సిద్ధంగా అవుతున్నాము. కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా కేసీఆర్ గారి గెలుపుకై అందరూ కృషి చేస్తున్నారు. ఈరోజు ఏ వార్డులోనైనా గులాబీ కండవ కట్టుకొని నిలబడి నిలబడే నాయకులందరూ కూడా కేసీఆర్ వారసులే కాబట్టి ఈరోజు మేము అందరం ఓటేసేది కేసీఆర్ కేస్తున్నా అనుకుంటున్నారు తప్ప ఈరోజు కౌన్సిలర్ కానీ ఒక ప్రత్యేకంగా పేరుకు కానీ స్వప్నకో సురేష్కో చేస్తున్నా అనుకుంటలేరు. ఎందుకంటే అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోయిన రాష్ట్రాన్ని గత రెండు సంవత్సరాలుగా అత్యంత దారుణంగా ఎలాంటి అభివృద్ధి లేకుండా కేవలము కొబ్బరికాయలు కొట్టుకుంటా, ఎలాంటి శాలువాలు కప్పకుండా, ఎలాంటి పరిధులు పర్మిషన్ లేకుండా కూడా ఉత్తుత కొబ్బరికాయలు మన కార్యక్రమాలను చేసుకుంటూ మేము ప్రజా ప్రజా ప్రజలలో ఉన్నామని అభివృద్ధి చేస్తున్నామని ప్రగల్భాలు పలుకుంటూ పేపర్ పేపర్లో కనిపించడానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి గజ్వేల్ పట్టణంలో ఇరవై వార్డులలో కూడా అత్యంత మెజారిటీతో, భారీ మెజారిటీతో గులాబీ కండువా, గులాబీ జెండా ఎగిరేస్తామని అందరం ధీమాగా ఉన్నాం. మరి అదే పరంపరలో భాగంగా ఈరోజు ఆరవ వార్డు నుంచి స్వప్న గారిని అందరు బలపరిచి ఈరోజు నామినేషన్ చేయడానికి మూకుమ్మడిగా తరలి వస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క ఆరో వార్డులో ప్రతి రోడ్డు సీసీ రోడ్లు కానీ, నల్ల నీళ్లు కానీ, మిషన్ భగీరథ నల్ల నీళ్లు కానీ, ప్రతి ఒక్క కరెంట్ లైట్ కానీ గజ్వేల్ పట్టణ అభివృద్ధికి దోహదపడిన కేసీఆర్ గారికి అందరూ రుణపడి ఉంటారని ముక్త కంఠంతో అందరు మేము సైతం మీతో ఉన్నామని నా మాకందరు వీళ్ళందరూ సంఘీభావం తెలుపుకుంటూ నామినేషన్ కోసమై మేము బయలుదేరుతున్నాము. ఈరోజు దాదాపు గజ్వేల్ పట్టణంలో ఉన్న అభివృద్ధి అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే అభివృద్ధి. ఆ కేసీఆర్ గారు ఎప్పుడైతే ప్రభుత్వం లేదో ఇప్పుడు ఈ ఈ రోజులలో గజ్వేల్లో అభివృద్ధి కుంటుపడిపోయింది. మొత్తం కేవలం ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు డబ్బు సంపాదన కోసం మాత్రమే ప్రగల్భాలు పలుక్కుంటూ బ్లాక్మెయిల్ రాజకీయం చేస్తున్నారు. దయచేసి ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళందరినీ పక్కకు పెట్టి వచ్చే ఎన్నికలు ఏదున్నా కారు గుర్తు, కేసీఆర్ గుర్తు అని అందరూ ముందుకు వస్తున్నారు. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.